ఆత్మీయ శ్రోతలకు స్వాగతం. చరిత్ర పుటల్లో నిగూఢంగా దాగి ఉన్న మన ఊహకు కూడా అందని రహస్యాలను ఈ రోజు ఆవిష్కరించబోతున్నాం. ప్రపంచం నలుమూలల నుండి కాలాతీతంగా విస్తరించి ఉన్న 10 అనూహ్యమైన వాస్తవాలు మీకోసం. పెరూలోని నోర్టే చికో నాగరికత కుండలు లేకపోయినా సంక్లిష్ట సమాజ నిర్మాణాలు, భారీ నిర్మాణాలతో ఒల్మెక్ కంటే ముందుగానే విలసిల్లింది. పురాతన నూబియా ప్రజలు నైలు నదిలో తీవ్రమైన జలపాతాలను కూడా లెక్కించి వాటిని దాటుతూ వ్యాపారం దండయాత్రలు ఎలా చేశారో ఇప్పటికీ ఒక మిస్టరీనే. ఇస్లాం పూర్వ అరేబియా నావికులు హిందూ మహాసముద్రంలో సుదూర ప్రయాణాలకు అత్యంత ఖచ్చితమైన ఖగోళ గణనలను ఉపయోగించిన రహస్యం ఆశ్చర్యపరుస్తుంది. మంగోల్ సామ్రాజ్యం యొక్క పైజా అనే దౌత్య పాస్పోర్టులు మధ్యయుగ కాలంలో దౌత్యవేత్తలకు మరియు వ్యాపారులకు విస్తారమైన భూభాగాలలో సురక్షితమైన మార్గాన్ని మరియు వసతులను కల్పించే ఒక రకమైన ప్రపంచ రోగనిరోధక వ్యవస్థను ఎలా సృష్టించాయో తెలుసుకుంటే మీరు అవాక్కవుతారు. వైకింగ్స్ గ్రీన్లాండ్లో వ్యవసాయాన్ని స్థాపించడానికి చేసిన ప్రయత్నాలు చివరికి విఫలమైన వారి సాహస స్ఫూర్తికి నిదర్శనం. ఇథియోపియాలోని గోండార్లో ఫాసిల్ గెబ్బి యొక్క నిగూఢ రాతి మేస్త్రీలు యూరోపియన్ కోటలను పోలిన గొప్ప కోటలను త్వరగా ఎలా నిర్మించారో ఇప్పటికీ ఒక అద్భుతమే. బ్రెజిల్లోని క్వీలోంబోస్ ఆఫ్ పాల్మారెస్ వలస శక్తులను దాదాపు ఒక శతాబ్దం పాటు ప్రతిఘటించిన పారిపోయిన బానిసలు స్థాపించిన ఒక విస్తారమైన మరియు అత్యంత వ్యవస్థీకృత స్వతంత్ర రాష్ట్రం గురించి చాలామందికి తెలియదు. పాలినేషియన్లు వేల మైళ్ల దూరంలో ఉన్న ద్వీపాలను వలసరాజ్యం చేయడానికి ఉపయోగించిన అధునాతన బహుళ హల్డ్ నౌకలు మరియు లోతైన సముద్ర నావిగేషన్ పద్ధతులు మానవ అన్వేషణకు అద్దం పడతాయి. రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్ చేసిన రహస్యాలు, యూనిట్ 731 జీవసంబంధ యుద్ధ ప్రయోగాలు డేటా కోసం యుఎస్ చేత ఎలా కప్పెట్టబడ్డాయో వింటే గుండె తరుక్కుపోతుంది. రెండవ ప్రపంచ యుద్ధం తరువాత అంటార్కిటికాలో అమెరికా నావికాదళం నిర్వహించిన పెద్ద ఎత్తున ఆపరేషన్ హైజంప్ రహస్య స్థావరాలు మరియు దాగి ఉన్న ఆవిష్కరణల గురించి ఇప్పటికీ అనేక సిద్ధాంతాలను రేకెత్తిస్తోంది. ప్రపంచం నిండిన ఈ అద్భుతమైన కథనాలను మీరు ఆస్వాదించారని ఆశిస్తున్నాను. మరెన్నో ఆసక్తికరమైన విషయాలతో త్వరలో మళ్లీ కలుద్దాం.